ప్రస్తుతము మనము చూస్తున్నది పుష్పగిరి ప్రాంతములోని పెన్నా నది. ఇక్కడికి వచ్చు భక్తులు తొలుత ఈ పెన్నా నదిలో స్నానము చేసి తదుపరి ఆలయ దర్శనముకు వెళుతుంటారు. ఇప్పుడు మనము చూస్తున్నది ప్రధాన గోపురం ముందున్న ధ్వజస్తంభము. ఆ ధ్వజస్తంభమునకు ఎదురుగా శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయము. చూడండి, ఈ ధ్వజస్తంభం చాలా ఎత్తుగా ఉంటుంది. భక్తులు చెన్నకేశవ స్వామిని దర్శించుకొని తరువాత పక్కన ఉన్న శివుణ్ణి కూడా దర్శించుకుంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయ ప్రధాన గోపురం. నదిలో స్నానమాచరించిన భక్తులు ఈ మెట్ల ద్వారా వచ్చి ఆ గోపురం గుండా ఆలయంలోనికి ప్రవేశిస్తారు. ఆలయంలో ఇక్కడ చూస్తున్నది దేవతా వృక్షములు. ఇక్కడ ఈ దేవతా వృక్షముల చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసి తమ కోరికలను కోరుకుంటుంటారు. ఇప్పుడు ఈ ప్రదక్షిణ చేసు భక్తులు చూస్తున్నాము. ప్రదక్షిణానంతరం వాళ్ళ కోరికలు కోరుకొని ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇది ఆలయ గోపురం చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ గోపురం ముందున్న ఇప్పుడు చూస్తున్నది శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయము. ఈ ఆలయములో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా శైవ వైష్ణవ ఆలయంగా పేరు పొందిన క్షేత్రం ఈ పుష్పగిరి క్షేత్రం. ఇందులో చెన్నకేశవ స్వామితో పాటు ప్రక్కనే శివుని ఆలయం కూడా ఉంటుంది. భక్తులు రెండు ఆలయాలలో దర్శించుకుంటారు. ఇక్కడ శిల్పకళ ఇక్ష్వాకుల కాలంలో నిర్మించబడి తదుపరి విజయనగర రాజులు కూడా, చోళరాజులు కూడా ఈ ఆలయ వైభవాన్ని కొనసాగించినట్లు చరిత్ర చెబుతోంది. ఈ విధంగా మెట్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించేవారు, అదేవిధంగా స్నానానికి వచ్చేవారు ఈ గోపురం ద్వారా రావాల్సి ఉంటుంది, అలాగే వెళ్ళవలసి కూడా ఉంటుంది. ఇప్పుడు గోపురం ద్వారా స్నానానికి వెళ్ళు భక్తులను చూస్తున్నాము. అలాగే కింద స్నానం ఆచరించి ఆ నది వద్ద నుండి ఆలయానికి ప్రవేశించడానికి వస్తున్న భక్తులు కూడా మనం చూస్తున్నాము.
ఈ ఆలయ సంపద చాలా పురాతనమైనది. ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్రాంతము ఈ పుష్పగిరి. శిలా సంపద చాలా అందంగా చెక్కబడి ఉన్నది. ఆలయము చిన్నదైనా శిల్పకళ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ చూచి తరించవలసిన ప్రాంతం ఈ పుష్పగిరి. ఈ పుష్పగిరి కడప నుండి 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూశారుగా ఎంత అందంగా ఉన్నాయో ఆ శిల్పకళ. ప్రతి శిల్పము చాలా అందంగా ఉంటుంది, కనుల విందు చేస్తుంది. ప్రతి ఒక్కరూ చూడవలసిన క్షేత్రము ఇది. రెండు గర్భగుడుల మధ్య ఉన్న సందు, లోపల మాత్రం రెండు ఒకటిగానే ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ శిల్ప యొక్క నైపుణ్యం అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతాన్ని సందర్శించవాలని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేయమనవి.